అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో ప్రతి క్షణం ఆనందంగా ఉండాలంటే ఈ కథ వినాల్సిందే. Welcome back to our channel positive vibes in Telugu. చాలా రోజుల క్రితం ఒక కొండ ప్రాంతం మీద ఒక జైన్ ఆశ్రమం అనేది ఉంది. అక్కడ ఒక జైన్ గురు చాలామంది శిష్యులతో ఒక జైన్ ఆశ్రమం అనేది స్థాపించున్నారు. చాలామంది అక్కడికి వచ్చి ఆయన బోధనలు వింటూ ఆయన మంచి మాటలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఇలా ఆ జైన్ గురు చాలామంది శిష్యులను కూడా తయారు చేశారన్నమాట. అతని మంచి మాటలు, జీవితానికి సంబంధించిన కొన్ని సూక్తులు కానీ ఇవన్నీ ఈ శిష్యులే కాకుండా ఆ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా వినటానికి అనేది వచ్చేవారు. ప్రతిరోజు కూడా ఆశ్రమం ముందు ఎంతో రద్దీగా చాలా జనం ఎక్కువగా ఉండేవారు అన్నమాట. అంటే ఆ జైన్ గురు సూక్తులు వినటానికి, మంచి మాటలు వినటానికి ప్రతిరోజు కూడా వచ్చేవారు. అదేవిధంగా వాళ్ళ జీవితంలో ఉన్న సమస్యలను కూడా జైన్ గురువు దగ్గర చెప్పి వాటికి ఎలా పరిష్కారం తెలుసుకోవాలి అనేది కూడా ఆయన చెప్తూ ఉంటారన్నమాట. ఇలాగా ఆ యొక్క జైన్ ఆశ్రమం అనేది చాలా ప్రబలం అయిపోతుంది. ఇలా కొద్ది రోజులు ఉండగా ఒకరోజు ఆ జైన్ గురికి ఆరోగ్యం సరిలేకుండా పోతుంది. అప్పుడు అందరినీ పిలిచి నేను రేపు సాయంత్రం కల్లా చనిపోతాను అని చెప్తారన్నమాట. అంటే ఆ జైన్ గురికి అంత ప్రపంచ జ్ఞానం కానీ, కొంచెం ధ్యానం చేస్తున్నందువల్ల దైవిక జ్ఞానం కానీ పరి పొంది ఉండటం వల్ల అతని మరణం అనేది అతనికి తెలుస్తుంది. ఈ విషయమే తన శిష్యులందరికీ కూడా చెప్తారు. ఇది తెలిసిన శిష్యులందరూ కూడా ఊరు ఊరికి దండోర పం ఈ యొక్క వార్త అనేది పంపిస్తారన్నమాట. ఆ ఊరి ప్రజలు, చుట్టుప్రక్కల ప్రజలందరూ కూడా ఆయన చూడటానికి వచ్చేస్తారు. అంతేకాకుండా ఊర్లకు వెళ్ళిన శిష్యులు కూడా వచ్చేస్తారు. ఇలా చాలా మంది జనం అనేది కూడి ఆ ఆశ్రమం చుట్టూ చాలా క్రౌడ్గా ఉంది. ఇలా ఉన్న సమయంలో ఇక అతని మరణం అనేది చాలా దగ్గరగా ఉన్న సమయంలో అందులో ఆ యొక్క ఆశ్రమంలో ఈయన తర్వాత ఉండే ఒక పెద్ద శిష్యుడు మాత్రం గబగబా బయటికి వెళ్ళబోతూ ఉంటారన్నమాట. అప్పుడు మరొక శిష్యుడు అడుగుతాడు, ఎక్కడికండి వెళ్తున్నారు? మన గురువు గారికి ఇంత సీరియస్గా ఉంది కదా, ఎలాగో కొద్ది క్షణాల్లో ఆయన మరణం చెందుతారని ఆయన చెప్పేశారు, ఆ సమయం ఆసన్నం అవుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఉండకుండాను అని చెప్పి అత పెద్ద శిష్యుడిని అడగ్గా ఆ పెద్ద శిష్యుడు మన గురువు గారికి ఆ నారింజ పండ్లు అంటే చాలా ఇష్టం కాబట్టి నారింజ పండ్లు తీసుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాను, ఆ నారింజ పండ్లు ఆఖరి సమయంలో పెట్టాలని నా కోరికగా ఉంది అని చెప్పి బిన్ని బిన్నిగా వెళ్ళి మా ఆ యొక్క నారింజ పండ్లు ఎక్కడైతే అమ్ముతూ ఉంటారో అక్కడికనేది వెళ్ళి తీసుకొస్తాడు. ఈ లోపల కూడా అందరూ ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఇంతలోగా నారింజ పండ్లు తెచ్చి తన గురువు గారికి ఇచ్చి గురువుగారు మీకు ఈ పండ్లంటే చాలా ఇష్టం, అందువల్ల నేను తీసుకొచ్చాను, మనస్ఫూర్తిగా ఆస్వాదించి తినండి అని చెప్పి ఆ నారింజ పండ్లు తన గురువుకి ఇస్తారనమాట. తన గురువు కూడా లేచి శిష్యుడు మాట మన్నించి ఆ నారింజ పండ్లు తీసుకుని ఒలుచుకొని తినటానికి తింటూ ఉన్నాడు. అతని ఈ వయసులో కూడా ఇంకా అతను చనిపోతాడు అన్నా కానీ అతని చేతులు అస్సలు వనకటం లేదు. వనకకుండా నార్మల్గా ఉండే చేతుల్లాగే చాచాడు, తీసుకున్నాడు, ఒలుచుకుంటున్నాడు. ఒక్కొక్క నారింజ పండు కూడా తింటూ ఆస్వాదిస్తూ ఉన్నారు. అప్పుడు ఇక చాలా దగ్గర దగ్గర సమయం ఉంది. ఏంటంటే గురువుగారు చెప్పిన పలాని సమయం అనేది చాలా దగ్గర పడుతూ ఉంది. అయినా ఆ నారింజ పండ్లను తింటూ ఉన్నాడు గురువు. అప్పుడు ఒక శిష్యుడు అందులో నుంచి, గురువుగారు ఆఖరి సమయంలో మాకు జీవితం గురించి ఒక సూక్తి అనేది చెప్పండి, ఒకే ఒక నీతి వాక్యం అనేది చెప్పండి అని కోరుతాడు ఒక శిష్యుడు. అప్పుడు ఆ గురువుగారు ఒకే ఒక మాట అంటాడన్నమాట. ఈ నారింజ పండ్లు చాలా బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయి, చాలా మధురంగా ఉన్నాయి అని ఈ ఒక్క మూడు మాటలే చెప్తాడు. తర్వాత మరణిస్తా చెప్తాడన్నమాట. అప్పుడు ఈ మాటలకి అర్థం అనేది అక్కడున్న శిష్యులందరికీ కూడా అర్థమవుతుంది. కానీ కొత్తగా చేరిన శిష్యులకి మాత్రం అర్థం కాదు. ఏం చెబుతున్నారు, మనం జీవితం గురించి ఒక విషయం చెప్పమంటే నారింజ పండు గురించి చెప్తున్నారేంటి అని చెప్పి కొంతమంది శిష్యులకి అనేది, అంటే కొత్తగా చేరుంటారు కదా, వాళ్ళకి అర్థం కాలేదన్నమాట. అప్పుడు ఆ కొత్తగా ఉన్న శిష్యులు వెళ్ళి పాత శిష్యుల్ని, అంటే సీనియర్ శిష్యుల్ని అడుగుతారు, ఏం చెప్పాడు గురువుగారు, మాకేమీ అర్థం కాలేదు అంటే, ఇతనికి చావు చాలా దగ్గరగా ఉందని గురూజీ చెప్పాడు. అలాంటి చావు చాలా దగ్గర సమయం వచ్చేసింది, ఆ సమయం ఆసన్నమైంది అన్న సమయంలో కూడా ఆ నారింజ పండుని ఆస్వాదిస్తూ తింటున్నాడు. ఆ నారింజ పండుని ఆ రుచిని ఎంతగానో ఇష్టపడుతున్నాడు. అంటే జీవితంలో మనం కూడా ప్రతి క్షణాన్ని, ప్రతి ఒక్క క్షణాన్ని కూడా ఆస్వాదిస్తూ జీవించాలి. జరిగిపోయిన ఏ ఒక్క క్షణాన్ని కూడా మనం తిరిగి తీసుకురాలేము. కాబట్టి జీ జీ మనకు లైఫ్లో దొరికే ప్రతి విషయాన్ని కూడా, ప్రతి క్షణాన్ని కూడా మనం ఇష్టపడుతూ జీవించినప్పుడే ఆ జీవితానికి మనకు సంతోషంగా ఉంటుంది. ఇదే గురువుగారు మనకు చెప్పదలుచుకున్న నీతి. గురువుగారు ఆ లాస్ట్ సమయంలో కూడా ఆ నారింజ పండ్లను ఆస్వాదిస్తూ తింటున్నాడంటే ఆ క్ష ఆ క్షణాన్ని కూడా ఆయన ఇష్టపడుతున్నాడు అని ఆ ఒక నీతిని మనకు తెలియపరచడానికి అలా చెప్పాడు అని చెప్పి పాత శిష్యుడు కొత్త శిష్యుడికి చెప్తాడనమాట. ఇప్పుడు ఆ కొత్త శిష్యుడికి బాగా అర్థమవుతుంది. ఆ శిష్యుడికే కాదండి, వింటున్న మనందరికీ కూడా. ఎందువల్లంటే మనం ఏదో ఒక కష్టం వచ్చిందని అది జరిగిపోయిన దాన్నే తలుచుకొని బాధపడుతూ ఉంటాము. కానీ తిరిగి చూసుకుంటే ఆ బాధ మాయం ఆ బాధ అనేది మనకు అలాగే ఉండినా ఉండకపోయినా మనకు ఆ క్షణం అనేది గడిచిపోతుంది. ఆ క్షణంలో మనం ఏం చేశాము అని తిరిగి చూస్తే బాధ మాత్రమే కనిపిస్తుంది. అలా కాకుండా మనం ప్రతి ఒక్క జరిగిపోయిన జీవితాన్ని వదిలేసి మనకు జరగబోతున్న, ఇప్పుడు జరుగుతున్న అన్నిటినీ ఆస్వాదిస్తూ జీవించామంటే తప్పకుండా జీవితం అంతా కూడా సంతోషంగా ఉండవచ్చు అని ఈ కథలో నీతండి. కాబట్టి అదైంది, ఇదైంది, ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది అనే ఒక విషయాలనేవి మీ జీవితంలో తీసుకురాకుండా జరిగిపోయింది జరిగిపోయింది, ఇక రాబోయేదంతా కూడా నా కాలం, నేను ఆస్వాదించి జీవించాలి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను ఆనందంగా ఉంచుకోవాలి అనే ఒక మనస్తత్వాన్ని మీరు పెంచుకున్నప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క క్షణాన్ని కూడా మీరు ఆస్వాదిస్తూ సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు అని ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు ఎంతగానో మోటివేషనల్గా నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.